నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV. Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గ మండల కేంద్రమైన మనుబోలులో ఎమ్మెల్యే సోమిరెడ్డి 69వ జన్మదిన వేడుకలు టీడీపీ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం టీడీపీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో మచ్చలేని నాయకుడు మా ఎమ్మెల్యే సోమిరెడ్డి అని అన్నారు. అధికార పక్షంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజా సమస్యలపై పోరాడే వ్యక్తి సోమిరెడ్డి అని ఆయన సేవలను కొనియాడారు. అదేవిధంగా రైతు బాంధవుడు, పేదల పాలిట పెన్నిది ఎమ్మెల్యే సోమిరెడ్డి అని కితాబిచ్చారు. ఈ కార్యక్రమంలో గాలి రామకృష్ణారెడ్డి, పి రామకృష్ణయ్య, వెందోటి భాస్కర్ రెడ్డి, శివుడు రాజాగౌడ్, సాని వెంకటరమణయ్య, నూనె లక్ష్మయ్య, అజయ్ కుమార్, పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మండల వ్యాప్తంగా నాయకులు పోటాపోటీగా తమ ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు తెలుపుతూ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు.
నాయకులకి, గ్రామ కమిటీ సభ్యులకి, మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారం. ఈరోజు మన సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాం. అయినా ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో మచ్చలే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. కాబట్టి ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని దేవుని మనసారా కోరుకుంటూ ప్రార్థిస్తున్నాం.
గౌరవ మండల పార్టీ అధ్యక్షులు గాలి రామకృష్ణ గారికి, అదేవిధంగా రామకృష్ణ గారికి, భాస్కర్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారములు. ఈరోజు మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఇక్కడ భారీ కేక్ కట్ చేసి అందరినీ పిలిచి అందరి సంతోషంగా ఆయన జన్మదినాన్ని జరుపుకున్నాం. అదేవిధంగా ఇక్కడ జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు సోమిరెడ్డి జన్మదిన రోజు గ్రామ కమిటీ, మనుబోలు గ్రామ కమిటీ చేస్తున్న సందర్భంగా మండల నాయకులు, గ్రామ కమిటీలు అందరూ వచ్చి ఆయనకి శుభాకాంక్షలు తెలియపరిచారు. ఎందుకంటే సన్న జనాలకి, రైతుల్లో కూడా సన్న జనాలకి ఆయన చేసిన సేవ ఎంతో ఉంది కాబట్టి మర్చిపోకూడదు కాబట్టి, ఆయన మర్చిపోకూడదు కాబట్టి ఎంతో ఈ జనం 100 ఏళ్ళు బతకాలని ఆయన ఈ సభాముఖంగా ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటాం.
సర్వేపల్లి నియోజకవర్గంలో మన మనుబోలు మండలంలో మన ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గారి బర్త్డే వేడుకలను నిర్వహించినటువంటి మనుబోలు గ్రామ కమిటీ నాయకులకి అలాగే యూత్ నాయకులకి మా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే ఈరోజు మన ఎమ్మెల్యే గారు మచ్చలేనటువంటి వ్యక్తి, ప్రజల కోసం పనిచేసే వ్యక్తి, సోమిరెడ్డి జీవితం సర్వేపల్లికి అంకితమైనటువంటి వ్యక్తి, ఎన్నిసార్లు గెలిచినా ఓడినా ప్రజల్లో ఉండి ప్రజా పోరాటం చేసే వ్యక్తి మన ఎమ్మెల్యేగా ఉండడం మన అదృష్టం. ఇదే విధంగా ఆయన మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, ఆయనకు ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు కల్పించాలని కోరుకుంటూ, ఇదే విధంగా మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, మా మండల పార్టీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మా దైవం గౌరవ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి జన్మదిన సంబంధించి ఈరోజు భారీ ఎత్తున కేక్ కట్ చేసే కార్యక్రమం మనుబోలు గ్రామ కమిటీ నిర్వహించడం, దాంట్లో మేమందరం కూడా పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. మామూలుగా చంద్రమోహన్ రెడ్డి పేదవాడు మనిషి, ధనికులకి మటుకు చాలా తక్కువ, ధనికులంటే ఆయనకు అంత ఇష్టం ఉండదు. బాగా పేదవాళ్ళంటే, అట్టడుగు వాళ్ళంటే, ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు అంటే ఆయనకి ఎంత ప్రేమో. కనీసం బిచ్చగత్తి పోతున్నా కూడా 100 కిలోమీటర్ స్పీడ్లో పోతున్న కారును కూడా టక్కన ఆపిచ్చేసేసి జోబిలో చేపెడతాడు. అమ్మ 500 కాగితం తీసి చేతిలో పెట్టడం, నువ్వు ఆ భోజనం చెయ్యి, మీరు పిల్లకాయలు ఎక్కడి నుంచి వస్తున్నారు అని అడిగి పరామర్శించే ఏకైక నాయకుడు, రాష్ట్ర చరిత్రలోనే ఏకైక నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అని ఈ సందర్భంలో చెప్పక తప్పదు. అదియునుగాక రైతు సమస్యలు పట్టించుకునేవాడు ఎవడైనా ఉన్నాడంటే అది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. అపర భగీరథుడని ఒకసారి నేను వడ్లపూడి మీటింగులో అన్నానని నన్ను పదే పదే ప్రతిపక్షం వాళ్ళు దెప్పుడిచారు. నిజంగా అపర భగీరథుడే. 50 కోట్లు పెట్టి కాలువ శాంక్షన్ చేయిస్తే మేము నిర్వీర్యం చేసేసాం. అటువంటి మహానుభావుడిని ఆడిపోసుకోవడం తగదు. ఇంకనైనా ఆయన్ని మంచిగానే కోరుకోమని ప్రతిపక్ష నాయకులు చెప్తూ ఆయనకి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుడైనటువంటి ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ సర్వదా ప్రజల కోరిక, ప్రజల ఆకాంక్ష కూడా అదేనని నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ మన ఎమ్మెల్యే గారి బర్త్డే ఫంక్షన్ ఏర్పాటు చేసిన గ్రామ కమిటీ సభ్యులందరికీ, అదే విధంగా ఇచ్చటికి విచ్చేసిన ప్రజానీకానికి, మిత్రులకి, పార్టీ నాయకులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. పోతే మన నాయకుడు నిండు నూరేళ్లు ఆయుర్ ఆరోగ్యాలతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఆయన ప్రజలకి అవసరమైన మంచి ఎల్లవేళలా మన ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం పోరాడే పోరాట వీరుడు. ఎట్ట చెప్పాలంటే ఒకటే కాదు, ఆయనకి ఎగ్జాంపుల్స్ కూడా చెప్పాల్సిన అవసరం చాలా ఉంది. ఇప్పుడు మండలంలో, మన మండలం వరకే ఎత్తుకుంటాం యూనిట్గా. మండలంలో తెలుగుగంగ నీళ్ల కింద కొంత పండుతా ఉంటే, కొంత ప్రాంతం నీళ్లు సమస్యతో అల్లాడుతుంటే దానికి బండేపల్లి బ్రాంచ్ కెనాల్కి తెలుగుగంగ నీళ్లు నడిపి రైతుల్ని సస్యశ్యామలం చేయాలని చెప్పి పోరాడిన వ్యక్తి. అదేవిధంగా దాన్ని అన్ని విధాలా శాంక్షన్ చేయించి ప్రారంభించేదానికి చేసిన తర్వాత మన దురదృష్టవశాత్తు ప్రభుత్వం పడిపోయి ఆగిపోవటం, ఆయన వచ్చి ప్రతిపక్ష నాయకుడు వచ్చి దాన్ని మంట కలిపేయటం జరిగింది. ఇప్పుడు అదే దానికి ఈరోజు దాన్ని మళ్ళా పూర్వవైభవం తెచ్చేదానికి, దాన్ని తెచ్చి ప్రజల సమస్యలు తీసేదానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. తర్వాత ప్రజల్లో ఇంకొకటి ఎగ్జాంపుల్, ఉదయగిరి నారాయణ కుటుంబాన్ని ఏ విధంగా కాపాడింది మనం అందరం చూసాం. అంటే ఎందుకు చెప్తానంటే ఈ ఎగ్జాంపుల్స్ అన్ని అట్టటోళ్ళు ఉండాలా, మనం దేవుణ్ణి అందరం ప్రార్థించాలా, అట్టటోళ్ళు ఇంకా ఉండి ప్రజలకి ఉపయోగపడాలని చెప్పి మనసారా కోరుకుంటూ అందరూ ఆయనకి మంచి ఆయుష్ ఇచ్చేటట్టు దేవుణ్ణి ప్రార్థించాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.